Balakrishna back to back Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari సినిమాలతో సూపర్ హిట్లను సొంతం చేసుకున్నారు. ఇప్పుడు బాబీ దర్శకత్వంలో డాకు మహారాజ్ సినిమాతో రాబోతున్నారు. ఇటీవలే టైటిల్ను అధికారికంగా ప్రకటించిన మేకర్ సంక్రాంతికి సినిమాను విడుదల చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు. సంక్రాంతికి ఈ సినిమాతో పాటు రామ్ చరణ్ గేమ్ చేంజర్, వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో రూపొందుతున్న సంక్రాంతికి వస్తున్న సినిమాలు విడుదల కాబోతున్నాయి. ఈ రెండు సినిమాలు ప్రమోషన్ విషయంలో దూసుకుపోతున్నాయి. విడుదలకు ఇంకా ఆరు వారాల సమయం ఉండగానే ఈ రెండు సినిమాల సందడి షురూ అయింది. సంక్రాంతి రాబోతున్న మొదటి సినిమా గేమ్ చేంజర్ను ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నారు. శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మిస్తున్న గేమ్ చేంజర్ నుంచి ఇప్పటికే మూడు పాటలు విడుదల చేయడంతో పాటు టీజర్ సైతం విడుదలయ్యింది. టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి రెగ్యులర్గా మీడియాలో చర్చ జరిగే విధంగా దర్శకుడు అనిల్ రావిపూడి ఏదో ఒక మ్యాజిక్ చేస్తూనే ఉన్నారు. రమణ గోగులతో ఈ సినిమా కోసం పాట పాడించడంతో హైప్ ఇంకా పెరిగింది. ఈ రెండు సినిమాలతో పోల్చితే ఇప్పటి వరకు బాలయ్య డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్స్ ఏమాత్రం జరగడం లేదు. ఈ మధ్య టైటిల్ను రివీల్ చేసి టీజర్ను విడుదల చేశారు. ఆ టీజర్కి మంచి స్పందన వచ్చినా మళ్ళీ సైలెంట్ అయింది. సంక్రాంతికి ఉన్న పోటీని తట్టుకోవాలి అంటే సినిమాను ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కానీ దర్శకుడు బాబీ సినిమా మేకింగ్ విషయంలో శ్రద్ధ చూపిస్తున్నారు తప్ప సినిమా ప్రమోషన్పై పెద్దగా శ్రద్ధ కనబరచడం లేదు అనే విమర్శలొస్తున్నాయి. నిర్మాణ సంస్థ సైతం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండటం లేదని ఫ్యాన్స్ అంటున్నారు. గతంలో సంక్రాంతికి వచ్చిన బాలకృష్ణ సినిమాలు భారీ విజయాలను సొంతం చేసుకున్నాయి. కనుక ఈ సినిమా ఖచ్చితంగా సంక్రాంతికి ఫ్యాన్స్కి వినోదాల విందును అందించడం ఖాయం అని బాలయ్య ఫ్యాన్స్ నమ్ముతున్నారు. అయితే ప్రమోషన్ ఎక్కువ చేస్తేనే సినిమాకు భారీ ఓపెనింగ్స్ దక్కుతాయి. సినిమాకి ఎంత పాజిటివ్ టాక్ వచ్చినా ప్రమోషన్ విషయంలో అశ్రద్ధ చేస్తే ఖచ్చితంగా ప్రతిఫలం గట్టిగా ఉంటుందని గతంలో పలు సినిమాలకు నిరూపితమయ్యింది. అందుకే డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్ను ఇప్పటి నుంచి అయినా మొదలు పెట్టాలని, పాటలను ఒక్కొక్కటిగా విడుదల చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బాబీ షూటింగ్ పూర్తి అయ్యే వరకు ప్రమోషన్ మొదలు పెట్టకుంటే ఇప్పటికే వెనుకబడ్డ డాకు మహారాజ్ మరింత వెనుకబడే అవకాశాలు ఉన్నాయి అంటూ ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.